ఎక్కడైనా వ్యవసాయ ఉత్పత్తులు కొనే విధంగా, అదేవిధంగా ఇప్పుడున్న కోల్డ్ స్టోరేజీలు, ప్రైవేట్ గోడౌన్లు కూడా వ్యవసాయ మార్కెట్లుగా పరిగణిస్తూ ఆ విధంగా అమలు చేసేదానికోసం కేంద్ర ప్రభుత్వం నూతన వ్యవసాయ మార్కెట్ విధానాన్ని తీసుకొచ్చింది. దానికి వ్యతిరేకంగా ఇప్పటికే పంజాబ్, హర్యానా ప్రాంతంలో పెద్ద ఎత్తున అదానీ కంపెనీ గోడౌన్లు నిర్మాణం చేసుకుని 2020 నాటికే ఉంది కాబట్టి ప్రైవేటీకరణ పొంచి ఉందని చెప్పి హామీలు అమలు చేయాలా, మా పంటలకు గిట్టుబాటు ధరకి చట్టబద్ధత కల్పించేదానికోసం పార్లమెంట్లో చట్టం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ రైతు నేత ఇవాళ ఉద్యమానికి ఢిల్లీకి వచ్చేదానికోసం ప్రయత్నం చేశారు. పంజాబ్ దాటి హర్యానా సరిహద్దుకు వచ్చేసరికి హర్యానాలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం బీజేపీ నాయకత్వంలో ఉండటం, కేంద్రంలో కూడా బీజేపీ నాయకత్వంలో ఉండటంతో పంజాబ్ రైతుల్ని హర్యానా సరిహద్దులోకి రాకుండా దిగ్బంధించినటువంటి సందర్భంలో బాస్వాయి గోళీలు, ఆ విధంగా టీయర్ గ్యాస్ ప్రయోగించినటువంటి పరిస్థితి గత నవంబర్లో జరిగింది. ఆ నవంబర్ 26 నుంచి ఉద్యమం చేస్తూ రైతు నాయకుడిగా ఉన్నటువంటి జగత్ సింగ్ దలేవాలా నిరవధిక నిరాహార దీక్షకు పూనుకొని 47 రోజులు అవుతున్నటువంటి సందర్భంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం చర్చలు జరిపేదానికోసం పూనుకోవట్లేదు. సుప్రీంకోర్టులో దీని మీద విచారణకు వచ్చి సుప్రీంకోర్టు ఆదేశించినప్పటికీ ఆ రైతు నేత ప్రాణాలు కాపాడాలా, రైతుల యొక్క సమస్యలు పరిష్కారం చేసేదానికోసం అని చెప్పి మీరు ప్రయత్నం చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి, పంజాబ్ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నిర్దేశించినటువంటి నేపథ్యంలో పంజాబ్ రాష్ట్ర ప్రభుత్వం చర్చలు జరుపుతుంది కానీ కేంద్ర ప్రభుత్వం చర్చలకు పోవట్లేదు. సుప్రీంకోర్టే చివరికి హైకోర్టు రిటైర్డ్ జడ్జిలతో ఐదుగురితో కమిషన్ ఏర్పాటు చేసి అక్కడికి పంపించింది. హైకోర్టు జడ్జిలతో కూడా మాట్లాడినటువంటి సందర్భంలో రైతు నాయకుడు ఒకటే మాట చెప్పాడు, ఇది నా కోసం జరిగేది కాదు, పంజాబ్ రైతుల కోసం జరిగేది కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మొత్తం రైతాంగం యొక్క పంటలకు గిట్టుబాటు ధర కోసం, చట్టబద్ధత కోసం నేను ప్రాణాలైన అర్పిస్తే తప్ప ఆ సమస్య పరిష్కారం అయ్యేదాకా దీక్ష విరమించేది లేదని చెప్పడం, సంయుక్త కిసాన్ మోర్చా కూడా సుప్రీంకోర్టు ప్యానెల్ అంగీకరించాం. కేంద్ర ప్రభుత్వం యొక్క మంత్రివర్గ ఉపసంఘం ఏర్పడాలా, కేంద్ర మంత్రివర్గమే చర్చలు జరపాలి తప్ప సుప్రీంకోర్టు ప్యానెల్తో చర్చలు జరిపేది లేదని చెప్పి తిరస్కరించినటువంటి నేపథ్యంలో ఖమ్మం జిల్లా సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈ రోజు దీక్షా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. హాజరైన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముందుగా సంయుక్త కిసాన్ మోర్చా రాష్ట్ర నాయకులు నల్లమల వెంకటేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.